ఎయిర్ కమోడర్ MK Chandrasekhar ఇక లేరు. ఆయన జీవితంలోని విశేషాలు. కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ తండ్రి విశ్రాంత ఎయిర్ కమోడర్ MK చంద్రశేఖర్ ఇక లేరు. బెంగళూరులోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. భారత వాయుసేనలో ఆయన దేశానికి ఎంతో సేవ చేశారు. ఆయన లేరన్న విషయాన్ని ఆయన కుమారుడు రాజీవ్ చంద్రశేఖర్ ఎక్స్ వేదికగా తెలిపారు. ఈ నేపథ్యంలో చంద్రశేఖర్ సైన్యంలో చేసిన సేవల గురించి తెలుసుకుందాం. MK Chandrasekhar 1947-78 మధ్య భారత్ పాకిస్తాన్ యుద్ధాలు, 1962 చైనా యుద్ధంలో డకోటా DC-3 విమానం నడిపి సైనికులను సరిహద్దుకు తీసుకెళ్లారు. అలాగే 1971 బంగ్లాదేశ్ విమోచన యుద్ధంలో కూడా ఆయన సేవలు అందించారు. ముఖ్యంగా 1947లో డకోటా విమానం లేకపోతే కాశ్మీర్ ప్రజలను రక్షించడం కష్టమయ్యేదని చెబుతారు. విమానం కొనుగోలు చేసిన రాజీవ్. తన తండ్రి కోరిక మేరకు రాజీవ్ చంద్రశేఖర్ ఐర్లాండ్లో అమ్మకానికి ఉన్న డకోటా DC-3 విమానాన్ని కొనుగోలు చేశారు. దానిని 2018లో భారత వైమానిక దళానికి బహుమతిగా అందజేశారు. ఈ విమానానికి గౌరవార్థం పరశురామ అని పేరు కూడా పెట్టారు. కార్గిల్ విజయదినం రోజున బెంగళూరులోని జాతీయ సైనిక స్మారక స్థలంలో 75 అడుగుల ఎత్తైన 700 టన్నుల బరువున్న వీరగల్ వీరుల స్మారక రాయి ఆవిష్కరించారు. ఈ ప్రాజెక్టు ప్రారంభానికి పూర్తి కావడానికి చంద్రశేఖర్ కీలకంగా పనిచేశారు. ఆయన కోరిక ప్రకారం ఈ స్మారకం ఏర్పడింది. యువతకు స్ఫూర్తి. ఈ స్మారక స్థలంలో వీరుల పేర్లు చెక్కిన శిల్పాలు, జాతీయ పతాకం, భూగర్భ మ్యూజియం ఏర్పాటు చేశారు. ఇది యువతకు స్ఫూర్తినిస్తూ వీరమరణం పొందిన సైనికులకు గౌరవం అర్పించే స్థలంగా నిలుస్తుంది. కుటుంబ సభ్యులకు సాంత్వన కలిగించే ప్రదేశంగా కూడా ఇది ఉండాలని చంద్రశేఖర్ ఆశించారు. తండ్రి మరణంపై స్పందించిన రాజీవ్ చంద్రశేఖర్. తండ్రి ఇక లేరన్న విషయాన్ని ఎక్స్ వేదికగా పోస్టు చేసిన Rajeev, blue skies and tail winds air commander MK Chandrasekhar VM VSM ఈరోజు నా తండ్రి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత కన్నుమూశారు. ఆయన సంపూర్ణమైన జీవితాన్ని గడిపారు. నన్ను మాత్రమే కాక మరెందరినో ఆయన జీవితం ప్రేరేపించింది. నా ప్రతి అడుగులోనూ ఆయన స్ఫూర్తి, ప్రేమ నాతో ఉంది. ఆయన ఒక వాయు సైనికుడు, దేశభక్తుడు, జెంటిల్మెన్. అయితే అంతకన్నా ముఖ్యంగా నాకు మంచి తండ్రి, మార్గదర్శి, నా పిల్లలకు గొప్ప తాతయ్య అని రాసుకొచ్చారు.